Welcome to NML news channel. ఎన్నికలప్పుడు సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చి చేతకాక తీరా సంవత్సరంన్నర తర్వాత ఈరోజు సభలో రాబోయే 2.5 సంవత్సరాలలో 1 లక్ష ఉద్యోగాలు ఇస్తా అంటూ మాట మార్చడం నిరుద్యోగులను మోసం చేయడం కాదా? గత ప్రభుత్వంలో కేసీఆర్ ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి రాత పరీక్షలు పెట్టి ఎంపిక పూర్తి చేసిన తర్వాత వారికి నియామక పత్రాలు మాత్రమే ఇచ్చి 60,000 ఉద్యోగాలు ఇచ్చాము అని రేవంత్ రెడ్డి చెప్పిన అబద్ధాన్నే మళ్ళీ మళ్ళీ చెప్పడం అబద్ధాల కోరుతనం కాదా?
ఆందోళన చేయాల్సి వస్తుంది. ఒక్క పూట ఆందోళన. పొద్దుటిల్లి పొద్దుగాల మీరు ఈడ ఇంట్లో కలిగింది తిని బయలుదేరండి. మధ్యాహ్నం పూట నేను బువ్వ పెడతా. మీరు ఆడికి 9ంటికల్లా రావాలి. ఎన్నింటికి? 9 నుంచి ఆడనే వరుసగా పొయ్యిలు పెడదాం, వంట వార్పులు పెడదాం. నీళ్ల కోసం వంట వార్పులు పెడుతున్నాం. బిడ్డ, నీళ్లు రాకపోతే పొయ్యి తీసుకొచ్చి మీ ఇండ్ల కాడనే పెడతామని చెప్పి ధమ్కి ఇద్దాం. సరేనా? ఖచ్చితంగా ఆల్రెడీ శాంక్షన్ అయిన ప్రాజెక్టే కాబట్టి దాన్ని టేకప్ చేయాలి. వీళ్ళు కొత్తగా చేసేది ఏం లేదు. గుత్తేదారికి అప్పచెప్పి పని మొదలు పెట్టిస్తారంటే 6 నెలల దంచి కొట్టేయచ్చు ఆ పనిని. పెద్ద కష్టమైంది ఏం కాదు. చుట్టుముట్టు ఇట్లా సాసర్లాగా కట్టబోయడమే. కట్టబోసేసి కిందికి పోయేదానికి తూము పెడతాం, ఇక్కడ వచ్చేటువంటి దానికి మనం లిఫ్ట్ పెడతాం. లిఫ్ట్ పెట్టుకుంటే అది కరెంట్ లైన్ గుంజేస్తాం, మోటార్లు పెడితే అయిపోతుంది. దానికి పెద్ద బ్రహ్మ విద్య ఏం లేదు. దీనికి మనం పూనుకోవాలి. ఇవాళ జాయినింగ్తో పాటు రామన్నగట్టు కాడ మనం ఆందోళన కార్యక్రమాన్ని రూపొందించుకొని ఒక రోజంతా ఆందోళన చేసే కార్యక్రమం ఉంటది. దానికి మీరు రావాలని చెప్పడానికే నేను ఇవాళ మీ దగ్గరికి వచ్చిన. అసలు ఇంపార్టెంట్ ఇది, అర్థమైంది కదా? 2,000 కాదు 4,000 ఇస్తానే, అది రాకపోయా. 2500 ఇంట్లో కూర్చున్న ఆడపిల్లలకి ఇస్తానే, అదే కొట్టే. ఇక బంగారం ఎప్పుడు చూడని వాళ్ళకు అబ్బా తులం బంగారం వచ్చారా అని ఆశపడ్డ వాళ్ళకంతా ఈ బంగారం కాదు, ఇనుప ముక్క కూడా లేదు. ఆ? ఏ మూలలు దొరుకుతలేవట, ఆడ దొరుకుతలేవు. అట్లా ఏం చెప్తే అది వచ్చే మన వాకిట్లో పడే అని చెప్పి అపోహ గురైనారు ప్రజలు. అవునా? ఆశపడ్డాం. ఆశపడితే ఎప్పుడైనా ఏమవుతుంది? మోసం జరుగుతుంది. ఆశపడకుండా ఉన్న కాడికి ఉంటే, మనం ఆలోచనతో ఉంటే